అట్లా తీస్తారా నేను?
వాటర్ ఉన్నాయిగా.
అయ్యో, డోర్ తీనా, డోర్ తీసుకో.
డోర్ దిగు.
బాగున్నారా? ఇక్కడ.
మౌంటీ జస్ట్ డల్ అయిపోయింది ఫుల్. హాయ్ అండి, welcome to శ్రీవారి వెంటే శ్రీమతి ఛానల్. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము బాగున్నాము. మీరందరూ కూడా బాగుండాలని ఆ భగవంతుని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. కొత్తగా ఈ వీడియో ఎవరైనా చూసినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మా జర్నీ అంతా కార్లోనే అవుతుంది. వీడియోస్ ఆల్మోస్ట్ ఇంకా కరీంనగర్ నుంచి బ్యాక్ అయిపోతున్నాము, హైదరాబాద్కి వెళ్ళిపోతున్నాము. క్లైమేట్ అయితే చాలా కూల్గా ఉంది అసలు. అండ్ లాస్ట్ 3 డేస్ నుంచి మ్యారేజ్ అన్నీ కూడా బాగా ఎంజాయ్ చేసాము. అసలు టైం అయితే అస్సలు తెలియలేదు, ఫుల్గా ఎంజాయ్ చేసాం. నైట్ రిసెప్షన్ కూడా చాలా అంటే చాలా గ్రాండ్గా జరిగింది. వెదర్ కూడా సపోర్ట్ చేసింది. కొంచెం లైట్గా వర్షం వచ్చినా కూడా బట్ చాలా అంటే చాలా బాగా జరిగింది అనమాట. అంటే ట్రిప్ అయితే ఫుల్ ఎంజాయ్ చేసాం అందరం. ఎంజాయ్ కాదు, ఫుల్ టైర్డ్ అయిపోయారు కూడా ఫస్ట్ ఆఫ్ ఆల్. ఇప్పుడు వెళ్ళగానే రెస్ట్ తీసుకుంటారు. ఇంకా
యాక్చువల్గా నిన్న రాత్రి వెళ్ళిపోదాం అనుకున్నామండి మేము, బట్ వీలు కాలేదు.
రిసెప్షన్ అయిపోయేసరికి లేట్ అయిపోయింది.
రిసెప్షన్ అయిపోయిన తర్వాత లేట్ నైట్ అయింది. ఇంకోటి బాగా వర్షం పడుతుండే నిన్న రాత్రి మొత్తం. సో కానీ చాలా చాలా అసలు ఫుల్ ఎంజాయ్ చేసాము. ఇంకోటి అంటే మనము ఫంక్షన్కి అటెండ్ అయినప్పుడు ఆ ఎంకరేజ్మెంట్ కానీ ఎంజాయ్మెంట్ కానీ ఎలా ఉంటుందంటే ఫుల్గా ఉంటుంది ఒకరికొకలాగే. నిన్న మా వేదార్థ్ మాత్రం మాకు మంచి హ్యాపీ మూమెంట్ ఇచ్చాడు.
అవన్నీ కూడా నేను కంటిన్యూషన్ వీడియోలో
యాక్చువల్ గా మొన్న మా చెల్లె వాళ్ళ పాప వాళ్ళది అంటే ఓనీ సెరమనీ అంటారా, శారీ సెరమనీ, దానికి వెళ్ళి హాఫ్ శారీ సెరమనీకి వెళ్ళినప్పుడు అక్కడ he got prize.
హాఫ్ శారీ సెరమనీ జరిగినప్పుడు
Yesterday also మంచిగా డాన్స్ అంటే వాళ్ళు సడన్ గా స్టాప్ అని చెప్తారు కదా, ఫ్రీజ్ అవ్వాలి, ఫ్రీజ్ అయ్యి మూవ్మెంట్ ఇవ్వకుండా ఆ గేమ్ లో కూడా he got first prize.
ఫ్రీజ్ అవ్వాలన్నమాట. almost ఒక 15 Members.
20 minutes ఆడారు. 20 మినిట్స్ దాదాపు ఒక 12 to 15 songs కి డాన్స్ చేసి ఉంటాడు. So he did very well. And మా జషు కూడా అప్ టు ఫోర్త్ అంటే ఫైనల్ 4 మెంబర్స్ కంటెంట్స్ దాకా వచ్చింది. సో అంటే మాకు చాలా హ్యాపీ అనిపించింది. ఇంకోటి తన వల్ల మేము కూడా అంటే అందరిలో మంచిగా మాకు కూడా అప్లాజ్ వచ్చింది.
ఎగ్జాక్ట్లీ, చాలా హ్యాపీ అనిపించింది, ప్రౌడ్ గా అనిపించింది.
So we are very happy.
సో అప్రిషియేట్ చేశారు. అండ్ వేదాజ్ వల్ల మళ్ళీ మమ్మల్ని కూడా ఫ్లోర్ మీద డాన్స్ వేయించారన్నమాట. తను విన్ అయినందుకు. సో మీరు కూడా ఎంజాయ్ చేయాలి, మీరు కూడా డాన్స్ వేయాలి అని చెప్పేసి సో మాతో కూడా డాన్స్ చేయించారు. సో ఎంత బాగా చాలా హ్యాపీ అనిపించింది. మేము డాన్స్ వేసిన తర్వాత మమ్మల్ని కూడా అందరూ అప్రిషియేట్ చేశారు. అండ్ వేణు గారు ఫస్ట్ టైం అంటే మీన్స్ ఈ మధ్య కాలంలోనే అలా అందరి ముందు కొంచెం డాన్స్ వేయడం అవి చేస్తున్నారు.
యాక్చువల్గా ఇలా ఉంటే కొంతమంది తట్టుకోలేకపోతున్నారండి.
<laughs>
యాక్చువల్లీ తట్టుకోలేకపోవడం ఏంటంటే కొంచెం షాకింగ్గా ఉంది. నేను చాలా దూరంగా ఉంటాను వీటన్నిటికీ. ఈ మధ్య నేను చెప్పాను కదండి, ఫ్యామిలీకి ఇంపార్టెన్స్ ఇవ్వాలి అనుకుంటున్నాను. సో ఆ ఇంపార్టెన్సీ కోసం కొంచెం డాన్స్ వేయడము, పిల్లలతో ఎక్కువ గడపడము, అంటే ఎక్కడికి వెళ్తే ఆ ప్లాట్ఫామ్ తగ్గట్టు, అంటే ఆ సిచ్యువేషన్ తగ్గట్టు నేను మోల్డ్ అవుతున్నాను.
<laughs> ఎస్, అవును.
సో దానికి అందరూ హ్యాపీగా ఫీల్ అవ్వాలి, అవుతున్నారని కోరుకుంటున్నారు.
<laughs> అందరూ హ్యాపీ ఫీల్ అవుతారు.
యా.
అందరూ అదే చెప్తారు, వేణు వేణు డాన్స్ వేసిండు, వేణు డాన్స్ వేసిండ్రా అని చెప్పేసి అడుగుతున్నారు.
యా.
హ్యాపీ ఫీల్ అవుతున్నారు. అక్క వాళ్ళు కూడా అందరు అదే, వేణు అసలు మొత్తం చేంజ్ అయిపోయారు, డాన్స్ వేస్తున్నాడు, ఫుల్ ఎంజాయ్ చేస్తున్నాడు, మంచిగా అందరిలో కలిసి. అంటే ఎప్పుడు ఫంక్షన్స్ కి వాటికి అన్నిటికీ అటెండ్ అవుతారు, కానీ ఇలాంటి వాటికి కొంచెం దూరంగానే ఉంటారు డాన్స్ అవి ఇవి అని అంటే. బట్ చాలా బాగా అంటే ఎంజాయ్ చేస్తున్నారు. ఇంకా నేను ఎక్స్పెక్ట్ చేసింది ఇదే, తను అంటే చేంజ్ అవ్వాలి, ఇలా ఎంజాయ్ చేయాలి, ఎక్కడికి వెళ్తే ఆ ఎన్విరాన్మెంట్ ని ఆ మూమెంట్ ని చేంజ్ అంటే ఎంజాయ్ చేయాలి అనేది అనుకునేదాన్ని అనమాట ఎప్పుడు.
మీరందరూ జిందగీ నా మిలే దుబారా సినిమా చూస్తుంటే దాంట్లో హృతిక్ రోషన్ వాళ్ళది ఒక లైఫ్ స్టైల్ ఉంటదండి.
<laughs>
అతను అంటే స్కూబా డైవ్ చేసినప్పుడు వాటర్లో ఏడుస్తాడు అనుకుంటా ఆ సిచ్యువేషన్. అంటే నాకు కూడా అలానే అనిపిస్తుంది ఒక్కోసారి. సిచ్యువేషన్ ఏంటంటే వెరీ సీరియస్ అబౌట్ అంటే life, very serious about career, very serious ఉండాలి. బట్ టైం ఫ్యామిలీకి కూడా ఇవ్వాలి, ఫ్యామిలీ ఈవెంట్స్కి అంటే మనం అటెండ్ అవ్వాలి. ఇంకోటి మన ప్రెజెన్స్ అనేది చాలా హ్యాపీ ఫీల్ అవుతారు. నిన్న మా బ్రదర్ అయితే చాలా హ్యాపీ ఫీల్ అయ్యారు, నువ్వు టైం ఇవ్వడం అనేది చాలా హ్యాపీగా ఉందిరా అని.
<laughs>
సో that was అంటే వెరీ హ్యాపీ మూమెంట్ నాకు.
అండ్
ఇంకోటి మా బ్రదర్ రవనే ఉంటారు కదా, తనైతే అసలుకి వదలకుండా ఉండాల్సిందే నువ్వు, అంటే మనం కలిసి ఉండాలి ఈ 4 రోజులు అది అని చెప్పేసి. So we felt very happy.
And Harshit, ఇప్పుడు ఎవరైతే పెళ్లి కొడుకు ఉన్నాడో వాళ్ళ ఫ్యామిలీ కూడా నిజంగా అండి చాలా అంటే చాలా బాగా రిసీవింగ్ కానీ అవన్నీ కూడా చాలా బాగా మాకు
నాకు తెలిసి వాళ్ళ గురించి మాట్లాడాలంటే ఒక బ్లాగ్ చెప్పాలి.
నిజంగా
ఎందుకంటే హాస్పిటాలిటీ, వచ్చిన వాళ్ళని రిసీవింగ్ అండ్ వాళ్ళు ఉండే అంటే they are very emotional అండి.
వాళ్ళు చూపించిన ప్రేమ.
వాళ్ళు ఒక్కసారి కనెక్ట్ అవుతే ఫ్యామిలీ they అంటే వాళ్ళు అంతే ఓనింగ్ చేసుకుంటారు, అంత బాగా ఉంటారు, ఫ్యామిలీస్ ని అంతే కలుపుకుంటారు. సో నాకు బాగా నచ్చింది వాళ్ళతోని ఆ బాండింగ్ ఇంకా పెరగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అంటే ఇప్పుడు చెప్తారు కదండి, ఫ్యామిలీస్ పెరిగేటప్పుడల్లా మన సర్కిల్ కూడా పెరుగుతుందని.
అండ్
మనకి ఇప్పుడు డిస్ట్రిక్ట్స్ వైజ్ పెరుగుతున్నారు. <laughs> ఎందుకంటే ఇప్పుడు మాకు సూర్యాపేటలో ఉన్నారు, నల్గొండలో ఉన్నారు, ఇప్పుడు ఖమ్మంలో ఉన్నారు, ఇప్పుడు కరీంనగర్ కూడా యాడ్ అయ్యింది.
<laughs> ఎగ్జాక్ట్లీ. అండ్ ఇప్పుడు మ్యారేజ్ అయిన మానస అండ్ హర్షిత్, మీ ఇద్దరు కూడా మంచి మ్యారీడ్ లైఫ్ ని ఎంజాయ్ చేయాలి. సో భగవంతుని బ్లెస్సింగ్స్ అయితే మీకు ఉండాలని చెప్పేసి అయితే కోరుకుంటున్నాను. అండ్ మీరందరూ కూడా ఆ కొత్త జంటని విష్ చేయండి అండ్ బ్లెస్సింగ్స్ కూడా ఇవ్వండి మన కామెంట్ బాక్స్ ద్వారా. అండ్ ఇదండి ఈ రోజు వ్లాగ్ అయితే. ఇంకా బ్యాక్ టు హైదరాబాద్. అక్కడికి వెళ్ళిన తర్వాత మా మౌంటైన్ కెనల్ నుంచి బయటికి తీసుకొని రావాలి,
చాలా పనులు ఉన్నాయి.
ఇంటికి తీసుకొని రావాలి. ఇంకా చాలా వర్క్స్ ఉన్నాయి. వెళ్తే గానీ ఇప్పుడు
చేపియాలి డాడీకి టాస్క్, పెద్ద టాస్క్.
బాతింగ్ చేపించాలి.
మా జషు వాళ్ళకి పెండింగ్ హోంవర్క్స్ ఉన్నాయి 2 డేస్, అవి చెయ్యాలి.
అదొక పెద్ద టాస్క్ మాకు.
పెద్ద టాస్క్ జషుకి.
నా చెయ్యి ఇరిగిపోతుంది.
అట్లేం వరగదమ్మా, హోంవర్క్ చేసుకుంటే చెయ్యి నొప్పిలేస్తుంది.
ఇంకా
సో పాపం 2 డేస్ ఉన్నాయి కదా, మేము కూడా హెల్ప్ చేస్తాము.
చెయ్యి నొప్పిలేస్తుంది. ఇంకా ముందు ముందు మనకి అవి కూడా ఉన్నాయి, వినాయక చవితి అవన్నీ కూడా ఉన్నాయి.
ఆ వేదుకు కూడా చాలా ఉండొచ్చు.
ఇంకా వాటి ప్రిపరేషన్స్.
ఇంకోటి ఏంటంటే మధ్యలో హాలిడేస్ ఎక్కువ వచ్చాయి ఈ మధ్య పిల్లలకి.
అవును,
ఏ
ఇప్పుడు మధ్యలో ఏంటి మన రాఖీ పౌర్ణమికి నెక్స్ట్ వచ్చేసి సెకండ్ సాటర్డే ఒకసారి వచ్చింది. నెక్స్ట్ వరలక్ష్మి 3 డేస్ అప్పుడు హాలిడేస్ వచ్చినాయి సండే కాకుండా.
వరలక్ష్మి వ్రతము, రాఖీ, సండే.
నెక్స్ట్ ఈ వీక్ కూడా అంతే అయింది.
అవును.
సో అంటే హాలిడేస్ ఎక్కువ వచ్చాయి కానీ వీళ్ళు కూడా కొంచెం వీలు కాక వెళ్ళక స్కూల్ కి అవి పెండింగ్ హోంవర్క్స్ ఉంటాయి, అవన్నీ కంప్లీట్ చేయించాలి. సో అందరికీ thank you so much. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళకి, ఇంకా ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, నచ్చితే కంటెంట్ షేర్ కూడా చేయండి.
షేర్ చేయండి.
Thank you.
Thank you. పెద్ద మమ్మీకి చెప్పిరప్పు. సోనక్క ఇక్కడ కూర్చుంది. బాయ్ బేటా, వెళ్తావా రేపు?
Morning
అదే ఇది పట్టుకో. నేను సోనక్క.
ఏంటంటే ఫస్ట్ నాకు.
ఆన్లో పెట్టే పోయింది ఫోను, ఆన్లో పెట్టే పోయింది ఫోన్. Bye Soni, bye చెప్పు.
బాయ్ చిన్న.
ఉన్నానా? ఆ రియో చూడు.
బాయ్ రియో. ఆ నుంచి ఇప్పుడు జంప్ చేసి వచ్చినా జంప్ చేసి పైకి.
పోదాం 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 పోదాం, వస్తున్నా వస్తున్నా.
హైదరాబాద్కి రీచ్ అవ్వగానే మాకు వెళ్ళే దారిలోనే మా ఇంటి దగ్గరే కెనెల్ అండి. సో వెళ్ళే దారే కాబట్టి ఇంకా మా మౌంటైన్ కూడా తీసుకొని ఇంటికి వచ్చేసామన్నమాట. సో రెస్ట్ తీసుకుందాము, మళ్ళీ బయటికి రావడం ఎందుకు, ఎలాగో అదే రూట్ కదా అని చెప్పేసి తీసుకొని వెళ్ళిపోయాము. ఎంత ఎగ్జైట్ అవుతున్నాడో చూడండి మా మౌంటీ కూడా. సో పిల్లలు కూడా బాగా టైర్డ్ అయిపోయి ఉన్నారు. ఇంకా ఆ రోజంతా రెస్ట్ తీసుకొని నెక్స్ట్ డే స్కూల్కి వెళ్ళారనమాట. మాకు నెక్స్ట్ డే కూడా రెస్ట్ లేకుండా మళ్ళీ మేము సూర్యాపేట వెళ్ళాల్సి ఉండే, బట్ కాకపోతే ఇంకా వెళ్ళలేదు. డ్రైవింగ్ అంటే వేణుగారికి చాలా ఇబ్బంది అనిపిస్తుంది, ఇంకా జర్నీ చేయలేను అని అన్నారు. దాని తర్వాత షెడ్యూల్ కూడా ఆల్రెడీ ఫిక్స్ అయ్యి ఉంది. సో అక్క వాళ్ళది ఒకటి అకేషన్ ఉందన్నమాట మెహదీపట్నంలో, అటు వెళ్ళాల్సి వచ్చిందనమాట. సో ఇది నేను ఆల్రెడీ ప్రీవియస్ వీడియోనే కాబట్టి వాయిస్ ఓవర్ ఇస్తున్నాను. దీని తర్వాత వీడియోస్ కూడా నేను అప్లోడ్ చేస్తానండి. Thank you for watching. డెఫినెట్గా మీరందరూ అయితే ఈ వీడియోస్ని అయితే ఎంజాయ్ చేశారని అనుకుంటున్నాను. లగేజ్ అంతా ప్యాక్ చేసి అంటే పైకి తీసుకొని వచ్చిన తర్వాత ఇలా తీసుకెళ్తున్నాను. ఇప్పుడు ఇవన్నీ కూడా వాషింగ్కి ఉన్నవి అన్నమాట. సో ట్రిప్ అయితే ఇలా జరిగిపోయిందండి పెళ్ళికి సంబంధించింది. సో మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. Until then bye bye.